హస్తినాపురంలో కుంతి మరియు గాంధారి తోటికోడళ్ళు. కుంతి ముందుగా గర్భం దాలుస్తుంది. కుంతికి ముందుగా కుమారుడు పుడితే వాడే రాజ్యాన్ని ఏలుతాడని భయపడి గాంధారి వ్యాసుని అనుగ్రహం వల్ల గర్భాన్ని ధరిస్తుంది. అయితే కాలం గడుస్తున్న కొద్దీ తనకు సంతానం కలగడం లేదు. తన తోటి కోడలు కుంతికి ధర్మరాజు జన్మించాడు. ఇక దీంతో అసూయతో రగిలిపోయిన గాంధారి తన కడుపులో ఉన్న పిండాన్ని తన చేతులతోనే తానే నాశనం చేసుకునేందుకు ప్రయత్నిస్తుందట. అదే సమయానికి అక్కడికి చేరుకున్న వ్యాసుడు తన వరం వృధా పోదని ఆ మాంసపు ముద్దలని 100 కుండలలో ఉంచమని చెప్తాడు. వాటి నుంచి 100 కుమారులు ఉద్భవిస్తారని చెప్తాడట. అయితే తనకి అందరూ మగపిల్లలే కాకుండా ఒక ఆడపిల్ల కూడా ఉంటే బాగుంటుంది అని గాంధారి కోరుకుంటుందట వ్యాసుని. ఇక చేసేది ఏమీ లేక ఆమె కోరికను మన్నించిన వ్యాసుడు 101 కుండలలో ఆమె గర్భస్థ శిశువులను భద్రపరుస్తారు. అలా 101వ కుండలో జన్మించిన శిశువే దుస్సల. ఇక హస్తినాపురం రాజ్యంలో ఉన్న కుంతి మరియు గాంధారి కుమారులలో 105 మంది అన్నదమ్ములలో ఒక్కతే ఆడపడుచు, అదే దుస్సల గారు. దుర్యోధనుడికి 100 మంది తమ్ముళ్ళ కంటే కూడా దుస్సల అంటే ఎంతో ఇష్టమట. ఆమెని ఎంతో అల్లారు ముద్దుగా చూసుకునేవాడట. ఇక గాంధారికి వ్యాసుని అనుగ్రహం వల్ల జన్మించిన 101 మంది శిశువులలో 100 మంది కౌరవులు పాండవుల చేతుల్లో సంహరించబడతారు. ఇక